హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు అనమాట. ఆఫ్టర్నూన్ 3 అట్లా అయింది. మా వదిన వాళ్ళు వచ్చారు. అప్పుడే వర్షం పడి పోయింది, ఇంకా చిన్న తుప్పర పడుతుంది అనమాట. సాటర్డే అంటే మా రుషిక్కి కూడా ట్యూషన్ ఉండిద్ది అనమాట. వాడికి ఏంటంటే ఆఫ్టర్నూన్ 1:30కి అయిపోయిద్ది అనమాట. ఇంకా వాడి ట్యూషన్ అయిపోయిన తర్వాత ఇంక నేను ఇంకా ఇటు వచ్చేసాను డైరెక్ట్గా అని చెప్పి చెప్పాను. లంచ్కి ఇక్కడికి రండి అని చెప్పి చెప్పాను. ఇంకా వాళ్ళు ఇంకా ట్యూషన్ దగ్గరికి వెళ్ళి వాడిని పిక్ చేసుకొని ఇంకా డైరెక్ట్గా ఇటు వచ్చేసారనమాట. ఇంకా వచ్చేటప్పటికి 3:15 అట్లా అయింది. ఇంకా అప్పుడు చైత్ర ట్యూషన్కి వెళ్ళింది. చైత్ర కూడా సాటర్డే ట్యూషన్ ఉండిద్దిగా, చైత్ర ఏమో ట్యూషన్కి వెళ్ళింది. మా చరణ్ ఏమో ఎదురు చూస్తూ ఉన్నాడు అనమాట. బయలుదేరారా, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంకా మా వదిన వాళ్ళు వచ్చేటప్పటికి మేము ముందే లంచ్ అది చేసేసాము. మేము ఎర్లీగానే చేస్తాం కదా, ఇంకా లంచ్ చేసేసాము. ఇంకా మా వదిన వాళ్ళు వచ్చేటప్పటికి అప్పుడు ఆ రైస్ అది పెట్టి ఉంచాము అనమాట. ఇంకా మీకు చెప్పలేదు, మా అత్తయ్య మామయ్య వాళ్ళు మా దగ్గరికి వచ్చి ఉన్నారనమాట. అంత ముందు వీకే వచ్చారు. ఇంకా వాళ్ళు ఇక్కడే ఉన్నారు. ఇంకా వీళ్ళు లంచ్ అది చేస్తూ ఉన్నారు. నేను వచ్చేటప్పుడు కొన్ని అక్కడ మార్కెట్ ఉండిద్ది కదా వాల్తమ్ స్టోర్లో, ఇంకా అక్కడ కొన్ని కావాల్సినవి చెప్పాను అనమాట. పచ్చిమిరపకాయలు అట్లాంటివి ఇంకా కొన్ని చెప్పినవి తీసుకొని వచ్చారు. ఇంకా వాళ్ళు లంచ్ అది చేసిన తర్వాత ఆ రోజు చైత్రకి ఐ చెకప్ ఉందన్నమాట. ఇంకా ఇది నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, అదేంటంటే అది న్యూ వీడియో, ఇది కొంచెం ఓల్డ్ వీడియో అనమాట. ఐ చెకప్ ఉందని చెప్పి బుక్ చేసాము. అంటే డ్యూ లేదు కానీ ఇంకా అదేంటంటే కొంచెం కళ్ళు స్ట్రెయిన్ అవుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి చెప్పిందనమాట. సరే ఇంకా అంటే 6 నెలలు అవ్వకుండానే బుక్ చేసాము, సరే చూపిద్దాము, ఏమన్నా సైట్ ఏమన్నా పెరిగిందా అయిందా అని చెప్పి ఇంకా వచ్చామన్నమాట. సెయిన్స్బెర్రీలోనే ఉండేదిగా స్పెక్సేవర్స్, ఇంకా అక్కడికి వచ్చామన్నమాట. ఇంకా అక్కడ కొన్ని తీసుకోవాల్సినవి కూడా ఉన్నాయి అన్నమాట ఇంట్లోకి. ఇంకా నెక్స్ట్ డే కొంచెం ఒక అకేషన్ ఉందన్నమాట మా ఇంట్లో, సో దానికోసం తీసుకోవాల్సినవి కూడా వెళ్ళేటప్పుడు తీసుకుందాంలే అని చెప్పి ఇంకా ఫస్ట్ the స్పెక్సేవర్స్లోకి వచ్చాము. వచ్చి కూర్చున్నాము. కూర్చున్నాక ఆమె ఫస్ట్ ఏంటంటే 2 సార్లు ఫస్ట్ ఒకళ్ళు చెక్ చేస్తారు, తర్వాత వేరే వాళ్ళు చెక్ చేస్తారనమాట. ఇంకా ఫైనల్గా చెక్ చేసి ఆమె చెప్పింది, ఇంకా 6 నెలలు అవ్వలేదు కదా చూయించుకొని, మీరు 6 నెలలు అయితేనే మీరు చూయించుకున్న సైట్ పెరగకపోతే మనీ కట్టే పని ఉండదు. మీరు 6 నెలలు కాలేదు కాబట్టి మేము చెక్ చేసామనుకోండి, మీకు సైట్ పెరగకుండా సేమ్ సైటే ఉంటే మీరు మనీ పే చేయాలని చెప్పి చెప్పిందనమాట. చెప్తే ఇట్లా స్ట్రెయిన్ కళ్ళు అది కొంచెం ఇదిగా అనిపిస్తున్నాయి అంటుంది. అంటే ఆమె ఏంటంటే నార్మల్గా చెక్ చేసింది అనమాట. అంటే అట్లా డివైస్ అట్లా కాకుండా ఆమె నార్మల్గా లెటర్స్ అవి చదివించి చూసిందనమాట. చూస్తే అన్నీ కరెక్ట్గానే కనిపిస్తున్నాయి అంది. ఆమె అంది, సైట్ పెద్ద ఏం పెరిగినట్టు లేదండి, మీరు అనవసరంగా మళ్ళీ చూయించుకుంటే మనీ పే చేయాల్సి వచ్చింది, ఇప్పుడు నేను ఇట్లా చూశాను కదా దానికి ఏం పెరగలేదు అని చెప్పి అందనమాట. ఇంక వద్దు చూపించుకోవద్దు, తర్వాత మీకు జూన్ ఇంకొక 1 మంత్లో ఉంది కదా, ఆ 1 మంత్ ఆగే చూయించుకోండి అని చెప్పింది అనమాట. ఇంకా చూయించుకోకుండానే వచ్చామన్నమాట. సెయిన్స్బరీస్లో ఏంటంటే స్టార్ బక్స్ ఉండిద్ది అనమాట. అక్కడ ఏంటంటే బేబీ చినో అని చెప్పి ఒక మిల్క్ ఉండిద్ది. అదేంటంటే పిల్లలకి ఫ్రీగా ఇస్తారనమాట, పిల్లలు వెళ్తే ఫ్రీగా ఇస్తారు. ఇంకా మా చైత్ర దాంట్లోకి వెళ్తానమ్మా తెచ్చుకుంటానని చెప్పి అంటుందన్నమాట. ఆ రోజు చరణ్ని తీసుకొని రాలేదు, వాడు మా వదిన వాళ్ళు ఉన్నారు ఇంటి దగ్గరే ఉన్నాడనమాట. ఇంకా సరే తెచ్చుకో చైత్ర అంటే వెళ్ళి తీసుకున్నది ఏంటంటే ఓన్లీ మిల్కే అనమాట. ఆ మిల్క్లో కొంచెం చాక్లెట్ పౌడర్ అట్లా పైన వేసిస్తారు. అంత వీళ్ళు ఇష్టంగా తాగరు కానీ ఏదో అదొక ఆత్రం అనమాట, వెళ్ళినప్పుడు తీసుకోవాలి అని చెప్పి కొంచెం తాగేసి తీసేసింది. ఇంకా ఇంట్లోకి కావాల్సినవి తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా వచ్చినాక కొంతసేపు కబుర్లో చెప్పుకున్నాము. ఇంక నైట్ డిన్నర్ అది చేసాము. చేసిన పిల్లల స్నానాలు అవి చేసి ఇంకా వీళ్ళు ఇక్కడ ఏదో గేమ్ ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా తర్వాత నైటు పడుకోవడానికి అనమాట. అప్పటికి 11:30 అట్లా అయ్యింది. వీళ్ళు పడుకునే దగ్గర డిస్కషన్లు అనమాట, ఎవరెక్కడ పడుకోవాలి ఎవరెక్కడ పడుకోవాలి అని చెప్పి. ఎప్పుడు మా వదినాలు ఎక్కడికి వచ్చినా సరే చరణ్ నన్ను చెర్రీ వీళ్ళిద్దరు పడుకుంటారనమాట. ఇంకా ఆ రోజు రుషిక్ నేను పడుకుంటాను చెర్రీ పక్కన, చరణ్ వద్దని చెప్పి వాడు పేచీ అనమాట. చరణ్ ఏమో ఎప్పుడు అత్తలు ఇక్కడికి వచ్చినా నేనే పడుకుంటాను కదా, రుషిక్ ఎప్పుడు వాళ్ళ ఇంట్లోనే పడుకుంటాడు కదా అని చెప్పి వాడు అంటున్నాడు అనమాట. చెర్రీ అంట మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు రుషిక్ని పక్కన పడుకోబెట్టుకోడంట, అందుకని చెప్పి నన్ను అయితే పడుకోబెట్టుకోడు, ఇక్కడ చరణ్ అయితే పడుకోబెట్టుకుంటా అని చెప్పి వాడు అనమాట. ఇద్దరు చిన్నపిల్లలే కదా, ఇద్దరు పేచీల మీద ఉన్నారు. ఇంకా సరే ఎవరు వద్దురా, మన ఎవరి ఫ్యామిలీ వాళ్ళు పడుకుందాం, మన నలుగురు వాళ్ళ నలుగురు అట్లా పడుకుంటారా అని చెప్పి మా చరణు అలిగి వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నాడు అనమాట. ఈ ఒక్కరోజే కదా నేను చెర్రీతో పడుకునేది అని చెప్పి చెర్రీ కూడా పడుకోవాలని ఉంది చరణ్ తోటి. ఇంక మళ్ళీ రుషిక్ ఇది అంటున్నాడు అని చెప్పి ఇంకా రుషిక్ పక్కన పడుకున్నాడు. ఇంకా అప్పటికి 11:30 కూడా దాటిపోతుంది, 12 అవుతుంది. మా మామయ్య ఏమో వచ్చి పడుకోండ్రా చాలా లేట్ అవుతుంది అని చెప్పి అంటున్నారు అనమాట. ఇంకా సరే మేము పడుకుంటున్నాం చరణ్, నువ్వు వస్తేరా లేకపోతే లేదు, లైట్ కూడా ఆపేస్తున్నాము అని చెప్పి అన్నాం అనమాట. ఇంకా అందరం ఇక్కడే పడుకున్నాం. ఎప్పుడు ఏంటంటే చెర్రీ అను చరణు బెడ్రూమ్లో మంచం మీద పడుకుంటారనమాట. ఇంకా మా అత్తయ్య మామయ్య ఏమో పిలుస్తున్నారనమాట, అరే సరే చిన్నపిల్లలు ఒక్కళ్ళన్నా రండిరా అంటే మా అత్తయ్య దగ్గర ఒకళ్ళు పడుకోవచ్చు, మా మామయ్య దగ్గర ఒకళ్ళు పడుకోవచ్చు అనమాట. మీకు ఇక్కడ ఇరుగ్గా ఉండిద్ది రండిరా అంటే ఎవ్వరు వెళ్ళట్లేదు అనమాట. సరే అయితే మళ్ళీ పడుకుంటామని చెప్పి పడుకోబోతున్నాము ఇక్కడ. ఇంకా కాకపోతే కొంచెం ఇరుగ్గా అట్లానే ఉంటుందన్నమాట, అటు ఇటు తిరగడానికి అట్లా లేకుండా ఉంది. ఇంకా చరణ్ని పిలిస్తే వచ్చాడనమాట ఫైనల్గా. ఇంకా తర్వాత కొంచెం ఇరుగ్గా అనిపించింది అని చెప్పాను కదా. ఇంకా సరే ఈ బెడ్రూమ్లో ఒకళ్ళు ఇద్దరికి వేస్తానరా వచ్చి పడుకోనరా అంటే ఇంక చరణను చెర్రీ వచ్చి పడుకున్నారు. వాడు అసలు ఎంత హ్యాపీగా ఉన్నాడు చెర్రీ దగ్గర పడుకుంటే. సరే రుషిక్ రన్ను, రుషిక్ నువ్వు కూడా చెర్రీకి ఇటు పక్క ఖాళీ ఉంది కదా వెళ్ళి పడుకోరా అంటే ఇంక వాడు నేను పడుకోను అన్నాడు అనమాట. ఇంకా చెర్రీ అను చరణ్ ఆ రూమ్లో పడుకున్నారు. ఇంక మేమందరం పడుకున్నాం. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా మేము పొద్దున్నే లేచాం, వీళ్ళు పడుకోనే ఉన్నారనమాట. ఫస్ట్ చైత్ర అండ్ రుషిక్ లేచారనమాట. చెర్రీ అను చరణ్ పడుకొని ఉన్నారు. ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళి పడుకుంటున్నారనమాట. వాళ్ళు కూడా ఊరక నేనేమో లేపొద్దురా పడుకొని ఉన్నారు అంటే వెళ్ళి వాళ్ళని సరే కామ్గా పడుకుంటామని చెప్పి పడుకున్నారు. ఇంకా బెడ్షీట్లు అవన్నీ మడతలు వేసేసాము. మాకు ఇంకా బ్లైండ్స్ అవి ఆర్డర్ ఇచ్చామని చెప్పాం కదా, రాలేదనమాట. నెక్స్ట్ థర్స్డే వస్తాయి అనమాట. ఇంకా మామూలు డమ్మీ బ్లైండ్స్ ఉన్నాయి, రోజు అదొక పని అనమాట. పొద్దున్నే దించడం, మళ్ళీ పొద్దున్నే ఎత్తటం, నైట్ దించడం, అట్లా ఒక పని అన్నమాట అదంతా. ఇంకా వీళ్ళకి చెప్పానుగా వచ్చి ఇక్కడ వాళ్ళని లేపుతా పడుకున్నారనమాట. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చపాతీ చేస్తున్నాము. దాంట్లోకి చనా కర్రీ ఉందన్నమాట. అంటే ముందు రోజు చేసిన చనా కర్రీ ఉంది. ఇంకా దోశ పిండి ఉంటే దాంట్లోకి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసి దిబ్బ రొట్టెలాగా వేస్తున్నాం అనమాట. దాన్ని మరి ఊతప్పం అంటారు, దిబ్బ రొట్టె అంటారు, నేను ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను. మేమైతే దిబ్బ రొట్టెనే అంటాము. ఇంకా పిల్లలకి మీరు మీకు కావాల్సిన బ్రేక్ఫాస్ట్ తినండిరా అంటే వాళ్ళు ఏంటంటే ఇన్ని బ్రేక్ఫాస్ట్లు ఉన్నా సరే బ్రెడ్ కావాలని అడుగుతున్నారనమాట. మేమేమో ఇవి చేసాం కదా, బ్రెడ్ ఏమీ లేనప్పుడు తినేది ఇది తినండి అంటే మా చరణ్ ఏంటంటే ఇడ్లీ దోశలు అట్ట తింటాడు కానీ ఇట్లా ఉల్లిపాయలు వేసి దిబ్బ రొట్టెలాగేస్తే తినడనమాట వాడు. ఇంకా చపాతీ తినంటే సరే చపాతీలు పంచదార వేసిస్తావా అని చెప్పి అడుగుతున్నాడు. పొద్దున్నే పంచదార తినకూడదమ్మా, మామూలు కర్రీతో కొంచెం తిను అంటే ఇంకా వద్దు వద్దు అంటున్నాడు. ఇంక వాళ్ళ నాన్న నేను టేస్ట్ చేపిస్తారా అని చెప్పి ఇంకా వాళ్ళ నాన్న పిలిచి బ్రేక్ఫాస్ట్ పెడుతున్నాడు. రుషిక్ ఏమో హరన్నయ్య పెడుతున్నాడు అనమాట. ఇంకా అందరూ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా మేము కూడా తింటున్నాం అనమాట. యాక్చువల్గా ఆ రోజు ఈవినింగ్ మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకున్నాము. ఇంకా దానికోసం మా వదిన వాళ్ళు వచ్చారనమాట. అసలు ఈ వ్రతం చేసుకోవటానికి ఎప్పటి నుంచో అసలు దాన్ని అనుకుంటా ఉన్నాము, అవి పోస్ట్పోన్ అవుతా వచ్చింది. యాక్చువల్గా ఏంటంటే మేము లాస్ట్ వీకే చేసుకుందామని చెప్పి అనుకున్నాం అనమాట. కానీ అసలు మొత్తం ప్రిపేర్ చేసుకున్నాక అది అవ్వలేదన్నమాట. అది ఏమైంది ఏంటి అనేది నేను ఇక్కడ వీడియో రన్ అవుతూ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్లో చెప్తూ ఉంటాను. అసలు ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకోవడానికి బ్యాక్లో ఎంత జరిగింది అనేది నేను చెప్తూ ఉంటాను. ఇక్కడ మామూలుగా మేము పూజ చేసుకునేది అదంతా వీడియో రన్ అవుతూ ఉండిద్ది చూడండి. యాక్చువల్గా ఈ వ్రతం చేసుకుంది మేము సండే రోజు అనమాట. ఆ ముందు సండే రోజు అనుకున్నాం అనమాట మేము వ్రతం అసలు అనుకొని ఇంకా అందరికీ అంటే ఇక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఒక 4-5 ఫ్యామిలీస్ అట్లా ఉన్నాయి కదా, వాళ్ళని గృహప్రవేశం అప్పుడు కూడా పిలవలేదు కదా. మొత్తం సెట్ అయినాక అందరిని పిలిచి భోజనాలు అట్లా పెడదాము అని చెప్పి అనుకున్నాము. అనుకొని ఆ సండే రోజు వ్రతం కూడా చేసుకుందాము. అంటే మేము గృహప్రవేశం చేసినప్పుడు పూజలు కానీ ఏమీ చేయలేదు కదా, ఇంకా వాస్తు పూజ కానీ ఏమీ చేయలేదు. ఇంకా సరే సత్యనారాయణ స్వామి వ్రతం అప్పుడు అందరినీ పిలిస్తే వాళ్ళు దేవుడికి దండం పెట్టుకుంటారు కదా అని చెప్పి అందరినీ పిలిచామన్నమాట, ఇన్వైట్ చేసాము. ఇంకా పూజారి గారిని కూడా మాట్లాడామన్నమాట. మాట్లాడి ఇంకా ఆ రోజే మా వదిన వాళ్ళు ఒక 2 డేస్ ముందు మా వదిన వాళ్ళు వచ్చారనమాట. మా అత్తయ్య వాళ్ళు కూడా అక్కడ మా వదిన వాళ్ళ దగ్గర ఉన్నారు కదా, అప్పుడు అక్కడ నుంచి పూజ కోసం అని చెప్పి వచ్చారు. అప్పుడు హరన్నయ్య ఇక్కడ లేరనమాట, యూకేలో లేరు, తను వర్క్ మీద వేరే చోట ఉన్నారనమాట. ఇంకా శరత్ ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్ అయిపోయిన తర్వాత మా వదిన్ని పిల్లల్ని మా అత్తయ్య వాళ్ళని తీసుకొని వచ్చాడనమాట. వచ్చాడు. వచ్చినాక ఇంకా ఆ నెక్స్ట్ డే కానీ ఆ నెక్స్ట్ డే రోజు అంటే సండే రోజు పూజ అని చెప్పి ఇంకా అంతా ప్రిపరేషన్ అంతా అంతే పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం కొనుక్కొని తీసుకొచ్చారు. తీసుకొచ్చినాక ఇంకా నెక్స్ట్ డే సండే రోజు వ్రతము అని చెప్పి మేము సాటర్డే రోజు నైటే కొంచెం ప్రిపరేషన్ అది చేసుకున్నాం అనమాట. అంటే ఫుడ్ అది ఇంకా బయట ఆర్డర్ ఇవ్వటం ఎందుకులే, ఇంట్లో మేము చేయొచ్చు కదా, అంటే ప్రసాదాలు ఎదురు దేవుడికి చేస్తాం కదా, ఇంకా అవే పెట్టచ్చు, ఇంకా పెద్ద ఎక్కువ మంది కూడా కాదు కదా, ఒక 20-25 మెంబర్సే కదా, ఇంట్లో చేసేద్దామని చెప్పి అనుకున్నాం అనమాట. ఇంకా మా అత్తయ్య నేను మా వదిన ముగ్గురు ఉన్నాం, రాధిక కూడా హెల్ప్కి వచ్చిందనమాట. ఇంకా సాటర్డే నైటే కొంచెం కొన్ని కర్రీస్ అట్లాగా చేసేసాం అనమాట. మాకేంటంటే సండే రోజు మార్నింగ్ 9కి పూజ స్టార్ట్ చేస్తానని చెప్పారనమాట పూజారి గారు. ఇంకా మార్నింగ్ 9 కంటే మళ్ళీ అన్నీ హడావిడైపోతే పొద్దున్నే చేయటం అంటే కష్టం అని చెప్పి కొన్ని ఏంటంటే నైటే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం అనమాట. ఇంకా అసలు దేవుడు అదే అదే మందిరం ఉంది కదా, ఆ మందిరం పెట్టాము, దానికి డెకరేషన్ చేసాము, అంతా చేసాము అనమాట. చేసి ఇంకా పడుకున్నాము. పడుకొని ఇంకా మళ్ళీ పనులు ఉంటాయి కదా అని చెప్పి 4:30కి అట్లాగా లేచానమాట నేను. లెగిచి ఇంకా బాత్రూమ్కి వెళ్తే నాకు ఇంకా పీరియడ్స్ వచ్చినాయి అనమాట. అసలు నాకైతే ఏడుపు ఆగలేదన్నమాట. అసలు ఏంటంటే అది 1 వీక్ తర్వాత రావాల్సింది, ఏదో అంటారు కదా చొప్పున అదిదే అని చెప్పి, మనం ఏదైనా పెట్టుకున్నప్పుడే కరెక్ట్గా వచ్చిద్ది అని చెప్పి ఇంకా అట్లాగా అసలు అంతా రెడీ చేసుకొని ఉన్నాము. ఇంకా పొద్దున్నే పూజారి వస్తారనమాట. ఇంకా నాకు 4:30కి నాకు డేట్ వచ్చేసింది. ఇంకా అసలు ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. నేను లేచానని చెప్పి ఇంక మా వదిన వాళ్ళకి కూడా మెలకువ వచ్చిందనమాట. అంటే మామూలుగా మనిషి లెగిస్తే తిరుగుతూ ఉంటే సౌండ్ వచ్చింది, ఇంకా వాళ్ళు కూడా లేచారు. లేచి ఇట్లా చెప్పాను అనమాట. చెప్పి అసలు ఇంకా ఏం చేయాలో అర్థం కాలే మా ఎవ్వరికి. ఇంకా అంటే అందరినీ పిలిచాము, ప్రిపరేషన్ కూడా చేసాము కొంచెం, ఇంక అంతా ఇదిగా ఉంది కదా. ఇంకా నేను అన్నాను సరే మా అత్తయ్య మామయ్య కూడా ఉన్నారు కదా, వాళ్ళు మా ఇంట్లో వాళ్ళే కాబట్టి నేను అన్నా, సరే అత్తయ్య అందరిని పిలిచాం కదా, పూజారి కూడా వస్తారు కదా, మీరు కూర్చోండి వ్రతానికి అని చెప్పి అన్నా అనమాట. ఇంకా ఆపుకోవటం ఎందుకు అని అంటే మా అత్తయ్య మా వదినంది, ఇప్పుడు అమ్మ వాళ్ళు కూర్చున్నారు అనుకో, నువ్వు ఇంట్లో ఉండకూడదు కదా, నువ్వు బయటికి వెళ్ళిపోవాలి కదా, అసలు ఇంట్లో ఏదన్నా అందివ్వాలన్నా అంటే మా వదినకు కూడా కొత్తే కదా ఇక్కడ, అంటే అప్పుడే మేము షిఫ్ట్ అయ్యింది, ఎక్కడ ఉన్నాయో తెలియదు కదా, నాకు తెలియదు కదా, ఎందుకు నువ్వు చేసుకోవాలనుకుంటున్నావు కదా, కాకపోతే మళ్ళీ చేసుకుందులే అని చెప్పి అందనమాట. ఇంకా నేను శరత్ని లేపి చెప్పాను అనమాట, ఇట్లా కుదరలేదు అంటే ఇంక శరత్ అన్నాడు, సరే ఫస్ట్ పూజారి గారికి ఫోన్ చేద్దామని చెప్పి అన్నాడు. ఎందుకంటే ఆయన చాలా దూరం నుంచి రావాలన్నమాట. ఆయన ఏమన్నా అంటే మార్నింగ్ 6కి నాకు ట్రైన్ ఉంది, ఆ ట్రైన్ ఎక్కి మిల్టన్ కీన్స్ వస్తాను, అక్కడికి వచ్చి నన్ను పిక్ చేసుకోండి అని చెప్పి చెప్పారనమాట. ఇంకా సరే ఆయన మళ్ళీ ట్రైన్ దగ్గరకు వచ్చి ట్రైన్ ఎక్కుతారేమో అని చెప్పి ఆయనకి ఎన్నిసార్లు మార్నింగ్ 5 నుంచి కాల్ చేస్తూనే ఉన్నాము, అస్సలు కలవట్లేదు అనమాట. మెసేజ్లు పెట్టాము, వాయిస్ మెసేజ్ అన్నీ పెట్టాము అనమాట. ఆయనకి అసలు కలవలేదు. ఇంక తర్వాత ఆయన ఫైనల్గా బస్సు ఎక్కడానికి అని చెప్పి వచ్చి ఫోన్ ఆన్ చేసుకున్నాను, అంటే టికెట్ చూపించడానికి డ్రైవర్కి అని చెప్పి ఆన్ చేసుకుంటే అప్పుడు ఈ మెసేజ్లు అన్నీ వరుసగా వచ్చేసినాయి. అంటే ఇంకా ఆయన వెంటనే కాల్ చేశారు. కాల్ చేస్తే నేను అన్నాను, నాకు ఇట్లాగా ఇది అయ్యిందండి, కుదరదండి అని చెప్పి బాధపడుతుంటే ఆయన అన్నాడు, నువ్వు బాధపడగాకమ్మా, ఎందుకు మళ్ళీ చేసుకోవచ్చు, ప్రశాంతంగా ఉన్నప్పుడే చేసుకోవచ్చు, నువ్వు అట్లా ఫీల్ అవ్వద్దు అని చెప్పి మళ్ళీ చేసుకుందులే, ఏం కాదులే అని చెప్పి ఆయన అన్నారనమాట. ఇంకా అన్నాక మళ్ళీ ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేశాం కదా మామూలు రమ్మని చెప్పి, ఇంకా నేను అన్నాను సరే వాళ్ళకి వద్దని చెప్పి ఫోన్ చేద్దామా అని చెప్పి అనుకున్నాం అనమాట. నేనే అన్నాను, అంటే వాళ్ళు పూజ అని చెప్పి వస్తారు కదా, ఇప్పుడు కుదరదు కదా అంటే మా వదినంది ఇంకెందుకు ఎటు తిరిగి అంటే ఫ్రెండ్స్ని పిలుద్దాం అనుకున్నాం కదా, ఇల్లు చూడటానికైనా పిలుద్దాం అంటున్నాం కదా, సరే వాళ్ళు వస్తే రాని ఏముంది గెట్ టుగెదర్ లాగా అయిపోయిద్ది అని చెప్పి అందనమాట. ఇంకా సరే అని చెప్పి ఇంకా వాళ్ళకి కాకపోతే మెసేజ్ పెట్టాను అనమాట, ఇట్లా వ్రతం ఏం లేదు గెట్ టుగెదర్ లాగా రండి అని చెప్పి మెసేజ్ పెట్టాను. ఇంకా అందరూ వచ్చారనమాట. చాలా అంటే పూజ ఒక్కటే జరగలేదు కానీ అంతా గెట్ టుగెదర్ లాగా చాలా బాగా అయిందనమాట. ఇంకా ఈ నెక్స్ట్ సండే రోజు మళ్ళీ ఆ నెక్స్ట్ సండేనే పెట్టుకుందాము వ్రతము అని చెప్పి మళ్ళీ ఆయన పూజారి గారికి ఫోన్ చేశాను అనమాట. సండే రోజు ఖాళీగా ఉంటారండి అంటే ఆయన అన్నాడు, సండే రోజు మార్నింగ్ కుదరదమ్మా, ఈవినింగ్ అయితే వస్తానని చెప్పి చెప్పారనమాట. ఇంకా సరే అని చెప్పి ఇంకా సండే రోజు ఏంటంటే ఇంకా ఎవరిని ఇంకా మళ్ళీ దూరం నుంచి లండన్ నుంచి రావాలంటే వాళ్ళందరూ పోయిన వారమే కదా వచ్చింది, ఇంకా మళ్ళీ ఎందుకులే అని చెప్పి ఇంక ఇక్కడ ఉన్న ప్రతిమ వాళ్ళు, రాధిక వాళ్ళు, ఇంతవాటికి ఇక్కడ ఉన్న వాళ్ళ వాటికి పిలుద్దామని చెప్పి వాళ్ళిద్దరు ఫ్యామిలీస్నే పిలిచానమాట. పిలిచి ఇంక అప్పటికి హరన్నయ్య కూడా వచ్చేసారనమాట మామూలుగా UK వచ్చేసారు పని అయిపోయి ఆ వీకెండ్కి. ఇంకా లాస్ట్ టైము ప్రతిమ కూడా వచ్చేది కాదనమాట. అప్పుడు పూజ చేసుకున్నట్టయితే ప్రతిమ కూడా వచ్చేది కాదు. ప్రతిమ ఏంటంటే డెలివరీ అయ్యిందనమాట. ఇంకా ఈ సండేకి అయితే 21 డేస్ అయిపోయింది. ఇంకా ప్రతిమ కూడా వచ్చిందనమాట ఈ వ్రతానికైతే. ఇంకా ఆ రోజు ఈవినింగ్ 6కి ఆయన వస్తా అన్నారు కదా పూజారి గారు. మళ్ళీ అప్పుడు ఒక షాక్ అనమాట. ఏంటంటే ఆయన నాకు రావడానికి కుదరటలేదు, వేరే ఆయన పంపిస్తాను అని చెప్పి అన్నారనమాట. ఆ వేరే ఆయన ఫోన్ చేశారు. ఫోన్ చేసి నేను వచ్చి ఒక 1 అవర్లో వెళ్ళిపోవాలి, నాకు ట్రైన్ ఉందని చెప్పి చెప్పారనమాట. అసలు 1 అవర్లో ఎట్లా పూజ అయిపోయిద్ది, కుదరదు కదా అంటే నేను అట్లా అయితేనే వస్తాను లేకపోతే రానని చెప్పాను అనమాట. ఇంకా ఆయన రాలేదు. ఇంకా మళ్ళీ అసలు మళ్ళీ ఎందుకు ఇట్లా వెనక్కిపోతుంది, పూజ అయ్యిద్దా అవ్వదా, జరిగిద్దా జరగదా అని చెప్పి అసలు ఎంత ఇదయ్యామంటే ఇంకా నేనన్నా నేను ఇంకా అసలు పూజ అనేది చేసుకోను, ఇంక ఇప్పుడు అలా చేసుకోను, ఇంకెప్పుడో చేసుకుంటాను అని చెప్పి అసలు డిసైడ్ అయిపోయాను అనమాట. డిసైడ్ అయినాక మళ్ళీ ఇంకా హరన్నయ్యకి తెలిసిన వాళ్ళ ద్వారా ఇక్కడ మేము ఉండే ఏరియాలో ఐల్స్బెరీలో ఇంకొక పూజారి గారు ఉంటారని చెప్పి ఆయన నెంబర్ ఇచ్చారనమాట. ఆయన నెంబర్ ఇస్తే ఆయనకి ఫోన్ చేసాము. అంటే అప్పటికప్పుడు మేము ఎప్పుడు ఈవినింగ్ 4:30కో ఏమో చేసామన్నమాట. అప్పటికప్పుడు ఫోన్ చేస్తే ఆయన నేను అవైలబుల్గానే ఉన్నాను, 6కి వస్తానన్నారనమాట. అసలు ఆయన ఆ మాట చెప్పంగానే అసలు ఎంత హ్యాపీ అనిపించిందంటే, నాకు అంత ముందంతా ఏంటంటే సత్యనారాయణ స్వామి వ్రతం అంటే అది ఎందుకు వెనక్కి వెళ్తుంది, పద్దాకులు ఎందుకు వెనక్కి వెళ్తుంది అని చెప్పి అదొక బాధ అనమాట. ఆ రోజు కూడా అన్ని ప్రసాదాలు మొత్తం చేసుకున్నాం. ఇంకా ఆయన పూజారి రావట్లేదు అంటే అసలు ఇంకా లిటరల్గా ఏడుపు ఒక్కటే తక్కువ అయిందనమాట నాకు ఆ రోజు. ఇంకా నేను అసలు ఇప్పుడు అలా చేసుకొని నేను ఎప్పుడో తర్వాత చేసుకుందాం అని చెప్పి అనుకున్నాను. ఇంక ఈ పూజారి గారు వస్తాను అని చెప్పి అన్నారనమాట. ఈవినింగ్ 6కి అట్లా వచ్చారు. అసలు పూజ అయితే బాగా అయింది, ప్రశాంతంగా అనిపించింది అనమాట నాకు పూజ అదంతా. అంటే ఎక్కువ మంది లేకపోయినా ఇంకా తక్కువ మందితోనే బాగా జరిగింది, బాగా చేసుకున్నాము అనిపించింది. మా అమ్మోళ్ళు కూడా ఉంటే బాగుండేది అనిపించింది అనమాట. నేను హరన్ అయినాను ప్రతిమను అదే అంటున్నాను, లాస్ట్ వీక్ మీ ఇద్దరు రావడానికి కుదరలేదు కదా, అందుకే పూజ వెనక్కి పోయింది, మీకోసమే ఆగినట్టుంది అని చెప్పి అన్నాను అనమాట. మరి అంతేగా వదిన, మేము లేకుండా పూజ ఎట్లా చేసుకుంటావు నువ్వు అని చెప్పి అంటుంది ప్రతిమ. ఇంకా పూజారి గారు కూడా వెళ్ళిపోయారు. ఆయన్ని ప్రసాదం అట్లా ఏమన్నా తింటారా అని చెప్పి అడిగామన్నమాట. ఇంకా ఆయన ఏం తినము అని చెప్పి మామూలుగా ఆ రోజు పూర్ణాలు, గారెలు, పులిహోర అవన్నీ చేసాం కదా, అవి సరే కొంచెం బాక్స్లో పెట్టి అని చెప్పి అడిగారనమాట. ఇంకా అవి కొన్ని పొంగలి అవన్నీ కొన్ని కొన్ని బాక్సుల్లో పెట్టించాము. ఇంకా తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా అందరూ కొబ్బరికాయలు అవి కొట్టుకుంటున్నారు. మామూలుగా మన సైడ్ అయితే సత్యనారాయణ స్వామి వ్రతం అంటే ఒక కొబ్బరికాయ కొట్టుకుంటాం కదా, రాధికా వాళ్ళ సైడ్ అంట రెండు కొబ్బరికాయలు కొట్టుకుంటారంట. సత్యనారాయణ స్వామి వ్రతం అంటే రెండు కొడతారంట. వాళ్ళు ఏంటంటే అనంతపూర్ సైడు, ఇంకా అందుకని చెప్పి వాళ్ళు రెండు కొబ్బరికాయలు అట్లా తెచ్చుకొని కొట్టుకున్నారు. ఇంకా ప్రతిమ వాళ్ళు కూడా అందరు కొబ్బరికాయ కొట్టుకొని దేవుడికి దండం పెట్టుకుంటున్నారు. ప్రతిమ డెలివరీ అయిపోయిందనమాట. ప్రతిమకి మళ్ళీ బాబు పుట్టాడు. భలే క్యూట్గా ఉంటాడనమాట. నేను వాడిని కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో, అట్లాగా వాడిని కూడా వీడియో తీశాను. ఈ రోజైతే అంత వీడియో తీయలేదన్నమాట వాడిని. ఇంకా పిల్లలేమో ఆడుకుంటా ఉన్నారు రూముల్లో.
అన్నాడు రైస్ తో వండుకోమన్నాడు.
ఏమి లేదు, తొక్కకుండా ఉంటారు.
రైస్
అరటిపండు మీరిద్దరే తినాలిరా, ఇచ్చిందా?
చింతలు పూలు మామూలు కవర్లో పెట్టి డస్ట్బిన్ వేయకూడదా?
ఇక్కడ అదే గ్రీన్ బ్రిడ్జ్ బ్యాక్ అక్కడైనా వేసేయచ్చు.
ఇక్కడ డిస్కషన్ దేనికోసం అంటే ఇప్పుడు పూలు అవన్నీ ఉన్నాయి కదా, అవి ఎక్కడ ఎక్కడ తీసివేయాలని చెప్పి డిస్కషన్ అనమాట. మామూలుగా మన దగ్గర అయితే వాటర్లు ఎక్కడన్నా అట్లా వేసేస్తాం కదా, ఇక్కడ అవన్నీ తెలియదు, అసలు ఉంటాయో లేవో కూడా తెలియదు అనమాట మాకు. ఇంక సరే అడుగుతాం డస్ట్బిన్లో అట్లా వేయకూడదా అంటే రాధిక వేయకూడదన్న, ఇంకా ఎక్కడెక్కడో వాటర్ ఉంది అక్కడ వేయచ్చు అని చెప్పి అంటుందన్నమాట. ఇంకా ఆయన ఏంటంటే ఒక అరటిపండు ఇచ్చారు. మేమిద్దరం పూజ చేసిన అరటిపండు ఏదో నేను శరత్ తినాలి అని చెప్పి ఇంకా మేము అది తినేసాం. ఇంకా లంచ్ డిన్నర్ పెడుతున్నాం అనమాట. ఆ రోజు పూర్ణము ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతం అంటే పూర్ణం గారెలు అవి కామన్ ఉంటాయి కదా, పూర్ణము గారెలు పులిహోర పొంగల్ పెట్టాము. ఇంకా ఆ రోజు ఏంటంటే రాధిక బొబ్బట్లు చేసుకొని తీసుకొచ్చిందనమాట. బాగా చేసింది, పెద్ద పెద్ద బొబ్బట్లను చాలా బాగా చేసింది. ఇంకా అవి అందరికి తలా హాఫ్, అవి ఒకటి తినలేమన్నమాట, అది హాఫ్, తలా హాఫ్ అట్లా ఇచ్చాము. ఇంకా కర్రీసు అంటే ఆ ముందు వీకెండ్ వ్రతం అని చెప్పి కర్రీస్ చేసాం కదా, ఇంకా అవి కాకుండా డిఫరెంట్గా ఉండేట్టు అని చెప్పి అప్పుడేమో సాంబార్ పెట్టాము. ఇంక ఇప్పుడు రసము, వంకాయ కర్రీ అని, ఇంకే పచ్చడి, చింతకాయ పచ్చడి ఏదో అది, పప్పు అట్లా చేసామన్నమాట. అంటే ఆ ముందు వీకెండ్ చేసాం మొత్తం, మా అత్తయ్య మేమే చేసాము. ఈ వీకెండ్ అట్లానే ఇంట్లోనే చేసామన్నమాట. ఎట్లా అయినా బయట ఫుడ్ బయట ఫుడ్డే, ఇంట్లో ఫుడ్ ఇంట్లో ఫుడ్డే అన్నట్టు టేస్ట్ అనేది చాలా బాగా కుదిరినాయి అనమాట. అందరు అదే చెప్తున్నారు, చాలా బాగున్నాయి అని చెప్పి. ప్రతిమ అంటుంది అనమాట, చింతకాయ పచ్చడి చేసాము అసలు భలే ఉంది వదిన అని చెప్పి అంటుంది. ఇంకా ఇంటికి బయలుదేరుతున్నారు. నెక్స్ట్ డే ఏంటంటే మండే కదా, ఇంకా స్కూల్స్ అవి ఉన్నాయి అన్నమాట. ఇంకా ఆ రోజు ఏంటంటే మా వదిన వాళ్ళు కూడా ఆ రోజే వెళ్ళిపోతున్నారనమాట. వాళ్ళతో పాటే ఇంకా వాళ్ళు కొంచెం దూరం కూడా వెళ్ళాలి కదా, వన్ అవర్ పైన జర్నీ పట్టిద్ది కదా. ఇంకా మా వదిన వాళ్ళు కూడా మళ్ళీ మొత్తం సర్దేసుకున్నారనమాట.
ఇంకా వాళ్ళు ఉంటే బాగుండేది అనిపించింది. అంటే అందరూ ఒకేసారి వెళ్ళిపోయినట్టు అట్లా కాకుండా మా వదిన వాళ్ళు ఉంటే ఒక రోజన్నా ఉంటే బాగుండేది అనిపించింది. అసలు పూజ అయితే చాలా బాగా అనిపించింది అనమాట. అంటే అన్ని టెన్షన్లు పడతా అంతా ఇదవుతా కూడా చివరికి పూజ చేసుకోగలిగామన్నమాట. ఇంకా ఆంటీ తను చెప్పాను కదా ప్రతిమ వాళ్ళ అమ్మ అనమాట. ఆంటీ కూడా అంటున్నారు చాలా బాగా జరిగింది అసలు అని చెప్పి అంటున్నారు అనమాట.
ఎన్ఐ 340 పోతుంది మళ్ళీ నాకు.
3 లక్షలు పోయింది.
20% 21.
40.
ఇక్కడ 40.
ఇది 40 బ్యాండ్.
చూడు రెండు వారాలు సెలబ్రేషన్స్ మా ఇంట్లో. అదే అదే నువ్వు డోర్ దగ్గర ఉండు. అదే
ఒక్కొక్క ఒక్క కూడా ఫస్ట్ వాళ్ళు.
రిషి నాన్న పిలుస్తున్నాడు బుజ్జి. సరే అన్నయ్య, జాగ్రత్త. సాంగ్స్ పెట్టుకొని బాగా. వదినా మీకు చలి పడుతుంది. సరే బాయ్.
బాగా జరిగింది.
మళ్ళీ Thanks వచ్చినందుకు thanks aunty.
వామ్మో, నీకే thanks చెప్పాలి, చాలా బాగా చేసావు. ఆ వ్రతం చూడటం అది ఎంతో ఉండాలి అదృష్టం.
అదే అదే thanks Radhika.
దాంతో ఒక అదృష్టమే మాకు ఆ వ్రతం చూడటం అంటే అంత అదృష్టం. రెండు వారాలు పూజ అవడం కాదు, నీకే మేము చెప్పాలి thanks అని.
అట్లా కాదు కదా ఆంటీ, మీరు వస్తే అది ముందు హ్యాపీగా అందరూ మన వాళ్ళు అందరూ.
ఏం కానీ పసిపిల్లగాడు కదా,
అదే అదే కారు ఎక్కువ ఎక్కువ ప్రతిమ మీకు కూడా చలి ఉందేమో ఆంటీ.
నాకెంత చలి పెడుతుంది పసిపిల్లగాడా.
అదే అదే ఇక ఎక్కువ ఎక్కువ.
సరేరా
సరే ఆంటీ, బాయ్. వదిన ఎక్కిందా?
కూర్చొని సీట్ బెల్ట్ వేసుకో, కూర్చొని సీట్ బెల్ట్ వేసుకుని
బాయ్.
సాంగ్స్ బాగా పెద్ద పెద్ద సౌండ్ పెట్టుకొని సాంగ్స్ ఎలా మెసేజ్ పెట్టాను.
మీటింగ్ పెట్టానులే.
యా.
Bye Chaitra, bye Chaitra.
ఇంకా అందరూ వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను మా అత్తయ్య అన్నీ సర్దుకుంటున్నాం. అంటే ఫుడ్ అవి ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి ఏమన్నా ఉంటే అట్లా పెడుతున్నాం అనమాట. ఇంకా మిగతా అన్నీ నెక్స్ట్ డే చూసుకుందాంలే అని చెప్పి అనుకున్నాం. అంటే ఆ రోజంతా ఫుల్ టైర్డ్ అయిపోయామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే క్లీన్ చేసుకోవచ్చులే అని చెప్పి ఇంకా పడుకుందామని చెప్పి అన్నాను. ఇంకా నేను చెప్పాను కదా ఆ ముందు వీకెండ్ అందరినీ పిలిచాము ఫ్రెండ్స్ని అని చెప్పాను కదా. అప్పుడు వీడియోస్ ఏం తీయలేదన్నమాట. కొన్ని గ్రూప్ ఫొటోస్ అట్లా తీసుకున్నాము, అంటే గుర్తుగా ఉంటాయి కదా అని చెప్పి. ఇంకా ఆ గ్రూప్ ఫొటోస్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. Then friends ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తాను. మా సత్యనారాయణ స్వామి వ్రతం ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.